Hi అండి, నమస్తే. కవిత వంటగదిలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ ఐస్ క్రీమ్స్ అండి. అది కూడా కచ్చి మామిడికాయతో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా ఇంట్లోనే చాలా ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీన్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం మనం ఒక కచ్చి మామిడికాయ తీసుకోండి. దీనిపైన పొట్టు మొత్తం పీల్ ఆఫ్ చేసేసుకొని నీట్గా ఒకసారి వాష్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని మనం కట్ చేసుకున్న ముక్కల్ని ఏదైనా కప్పు కొలతతో ఒక కప్పు ముక్కల్ని వేసుకోండి. ఇప్పుడు దాంట్లోనే ఒక పావు కప్పు వరకు షుగర్ వేసుకోండి. అలాగే ఒక 3 కప్పుల వరకు వాటర్ని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 7-8 పుదీనా ఆకులను కూడా వేసుకొని మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా చల్లారించుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఇలా వాటర్ అంతా వడగట్టేసుకోండి ఒక గిన్నెలోకి. ఇలా వడగట్టుకున్నాక మిగిలిన ముక్కల్ని ఏదో ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న మామిడికాయ మరీ పుల్లగా ఉంది అనుకుంటే ఇంకా కొద్దిగా షుగర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా గ్రీన్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా ఇందాక మనం ఫిల్టర్ చేసుకున్న వాటర్లోనే ఇలా మొత్తం ఫిల్టర్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మన ఇంట్లో ఉన్న ఏదైనా స్టీల్ గ్లాసెస్ కానీ లేదా ice cream మోల్స్ ఉంటే ఈ విధంగా ఫిల్ చేసేసుకోండి. ఇలా ఫిల్ చేసేసుకొని ice cream స్టిక్స్ ఉంటే ఇలా స్టిక్స్ అనేటివి పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో 5 నుంచి 6 గంటల వరకు ఫ్రీజ్ చేసేసుకోండి. 5-6 గంటలు ఫ్రీజ్ చేసిన తర్వాత నార్మల్ వాటర్లో ఒకసారి గ్లాస్ని డిప్ చేసి తీసేసుకుంటే ఈజీగా ఈ విధంగా ఊడొచ్చేస్తాయండి. అంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే కచ్చి మామిడికాయతో ice cream ఇలా ఈ విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.